ప్రస్తుతం మనకి నగరంలో పెరుగుతున్న ఊపిరితిత్తుల వల్ల చాలా మందిలో సిగ్నిఫికెంట్లీ లంగ్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. ఒకప్పుడు మన సర్జరీ చేసేటప్పుడు లంగ్స్ పింక్గా వాళ్ళకి అట్లుండేవి. ఇప్పుడంతా నల్లగా, అది కాలుష్యం వల్ల అయినా కావచ్చు, లేదా సిగరెట్ స్మోకింగ్ వల్ల అయినా కావచ్చు, ఏదైనా కానివ్వండి, ఆ చూసినప్పుడు ఆ ఇదంతా మారిపోతుంది. సో ఎందుకు ఇది అవుతుంది? మనం ఏదైతే గాలి పీల్చుకుంటామో బయట నుంచి పీల్చుకునే గాలి అంతా మనకి ముక్కు కానీ నోటి ద్వారా కానీ ఊపిరితిత్తులోకి వెళ్ళి అంతా డిపాజిట్ అంతా ఊపిరితిత్తుల్లో అవుతుంది. సో ఈ కాలుష్యం వల్ల మన ఊపిరితిత్తుల మీద సిగ్నిఫికెంట్ ఇష్యూస్ అనేవి వస్తున్నాయి. మెట్రోపాలిటన్ సిటీస్లో మనకి వానలు పడినప్పుడు కానీ, లేదంటే పొల్యూషన్ ఎక్కువైనా కానీ, లేదంటే స్కూల్ సెలవు నుంచి వచ్చేసి మనకి ఆఫీసెస్ స్టార్ట్ అయినప్పుడు కానీ, ఆ సమయంలో చాలామంది పేషెంట్స్ వస్తుంటారు, మాకు ఆయాసం ఎక్కువ అవుతుంది సార్, దగ్గు ఎక్కువ అవుతుంది సార్, ఇబ్బంది ఎక్కువ అవుతుంది అని చెప్పని. సో ఇవన్నీ కూడా మనకి కాలుష్యం వల్ల వచ్చే దుష్ప్రభావాలు. సో సింపుల్ థింగ్, ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే అండి, మనకి కాలుష్యం వల్లే సిగరెట్ తాగని వాళ్ళకు కూడా సిగరెట్ తాగితే ఎంత ఆ పార్టిక్యులర్ మ్యాటర్ ఎంతైతే వెళ్తుందో అట్లాంటి ఎఫెక్ట్స్ కూడా మనం చూస్తాం. మన తప్పు లేకుండా మనం ఓన్లీ కాలుష్యం ఉన్న ప్రదేశంలో మనం నివసిస్తూ ఉంటే కనుక. సో మన దగ్గర ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ మనం వింటానే ఉంటాము, న్యూస్లో కూడా చూస్తూనే ఉంటాము. ఢిల్లీలో ఒక సమయంలో ఎక్కువైంది అంటాము, హైదరాబాద్లో పేరు రాదు కానీ హైదరాబాద్లో కూడా మనకి ఈ మధ్య న్యూస్ పేపర్లో వస్తూ ఉంటుంది. రాకపోయినా మనం సేఫ్ అనుకునే మన ఊర్లు విశాఖపట్నం, వైజాగ్ కానీ వేరే ఏ ఊర్లైనా కానీ అక్కడ లోకల్ ఇండస్ట్రీస్ వల్ల కానీ దేనివల్ల అయినా కానీ కాలుష్యం అనేది మనకి బయటికి తెలియకపోయినా దాని ప్రభావం మనకి ఊపిరితిత్తుల మీద చాలా సిగ్నిఫికెంట్గా ఉంటుందండి. అది మనం చూసుకుంటూ ఉండాలి, AQI అని చూసుకుంటూ ఉంటాం అనేది చేయాల్సి వస్తుంది.